హన్మకొండ జిల్లా పరకాల మండలం Kamareddypalli గ్రామంలో Renuka Yellamma దేవాలయంలో దొంగలు చోరీకి పాల్పడ్డారు. సుమారు యాభై వేల రూపాయల విలువ చేసే నగదు మాయమయ్యాయి. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్ ఆధారాలు వివరించారు. దేవాలయం తాళం పగలగొట్టి హుండీ ఎత్తుకెళ్లి మామిడి తోటలో ధ్వంసం చేశారు. గత పదకొండు నెలలుగా ఆలయంలో భక్తులు సమర్పించిన నగలు, డబ్బులు అందులో ఉన్నాయని, వాటి విలువ సుమారు యాభై వేల పైన ఉంటాయని భావిస్తున్నారు. యాభై వేల రూపాయల విలువ చేసే నగదు అపహరించినట్లు తెలిపారు.
యాభై వేల విలువ గల వస్తువులు అయినా డబ్బులైనా దొంగిలించుకుపోయినా సార్ రాత్రి. నేను పొద్దున రోజు దీపం పెట్టవస్తాను. రోజు పొద్దుగాల ఆరు గంటలు ఏడు గంటల ప్రాంతాల వచ్చే వరకు డోర్ తీసి ఉన్నది సార్. తాళం బలగొట్టి డోరు తీసినది. ఈరోజు మా ఊరికి ఎమ్మెల్యే వస్తానని కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ అంటే అందరూ రోడ్డు మీద ఉన్నారు సార్. ఆ తర్వాత వాళ్ళని తీక చూడగానే ఈ గల్ల పెట్టె మాయమైంది సార్. ఆ తర్వాత అది ఇక్కడ మామిడి తోటలో వేసి ఉన్నది, దాన్ని దాన్ని పగలగొట్టినది. ఆ తర్వాత పోలీసు వాళ్ళకు మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు వచ్చి దీనికి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది సార్.
మిషన్ తోటి డిస్టిక్ స్క్వాడ్, స్పెషల్ స్క్వాడ్ వచ్చి, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చి దాన్ని ప్రస్తుతానికి అయితే విచారణ జరిపిస్తున్నారు సార్. దాని గురించి ఎవరైతే త్వరలోనే దాని రిజల్ట్ తెలుస్తుంది. తెలుసుతో ఆ దొంగ అనేది ఎవడనేది తెలుస్తుంది అనేది మా ఆలోచన సార్.
సుమారు ఒక యాభై వేల విలువ గల వస్తువులైనా డబ్బులైనా దొంగిలించుకుపోయినా సార్ రాత్రి. నేను పొద్దున రోజు దీపం పెట్టవస్తాను. రోజు పొద్దుగాల ఆరు గంటలు ఏడు గంటల ప్రాంతాల వచ్చే వరకు డోర్ తీసి ఉన్నది సార్. తాళం బలగొట్టి డోరు తీసినది. ఈరోజు మా ఊరికి ఎమ్మెల్యే వస్తానని కొంచెం మాకు ఇన్ఫర్మేషన్ అంటే అందరూ రోడ్డు.